నిన్నటి నుండి నాన్ స్టాప్గా మాకు వానలు దంచు కొడుతున్నాయి. ఇలాంటప్పుడు పలావ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. అందులో millets biryani అంటే సూపర్ అంటే సూపర్. కొర్రల్ని శుభ్రంగా కడుక్కొని ఒక గంట ముందైతే నేను నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసి అయితే నానబెట్టేసుకోవాలి కొర్రల్ని. ఇంకా దాంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ మొత్తం కూడా ఇక్కడ కట్ చేస్తే వేసేసుకున్నాను. పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అలాగే నెయ్యి కూడా వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోనే చెక్క, లవంగం, యాలక్కాయ అలాగే సాజీరా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా చక్కగా వేపుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కొంచెం ఆనియన్, టమాటో, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా కుక్ అవనివ్వాలి. ఈ కుక్ అయిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. దీని తర్వాత మధ్యలో క్లిప్ అయితే మిస్ అయ్యింది. అల్లం వెల్లిపాయ కూడా వేసుకొని బాగా మిక్స్ అది చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత టమాటో కూడా వేసుకొని మంచిగా వేపుకున్న తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న కొర్ర బియ్యం మొత్తం కూడా దాంట్లో వేసుకొని మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా ఒకసారి తిప్పుకోవాలి. దాంట్లోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఆల్రెడీ మనం కొలిచిపెట్టుకున్న వాటర్ కూడా వేసేసుకొని రెండు విజిల్లు అయితే పెట్టేసుకోండి. చాలా బాగా వస్తుంది రైస్ అనేది. మనకి మామూలు బిర్యానీ అయితే మనం అన్ని కౌంట్ చేసుకొని తింటాం కదా, కానీ ఈ millet biryani హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరు ఒక ముద్ద ఎక్కువ తిన్నా కానీ హెల్త్కి ఏమీ ఎఫెక్ట్ అయితే అవ్వదు. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది ఏంటని comment చేసేయండి.